ప్రజలకు స్వేచ్ఛ ఉంటుందని మనం ఎట్లా భావించగలము అంటున్నాను నేను. ప్రజలు నిస్వార్థంగా స్వేచ్ఛగా ఆలోచించి మాకు నచ్చిన మేము మెచ్చిన అభ్యర్థికి ఓటేసుకుంటాము అనే పరిస్థితి ఉందా? వాడు ఎవడు కూడా ఓటేయబోతున్నాడు, రాత్రి రాత్రి ఎన్ని డబ్బులు పంచాలి, ఎన్ని మందు సీసాలు వేయాలి, వాళ్ళ ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు, మేము చెప్పిన వాడికి ఓటేస్తారా వేయరా, వేసిండ్రా లేదా అనేటువంటి ప్ర అంత ఒత్తిడి లోపల ప్రజలు నలిగిపోతున్న క్రమంలో ఆశించినటువంటి ఫలితాలు ఎన్నికలు వస్తాయని ఎట్లా ఊహించగలమండి? దీనికి జరగాల్సినటువంటి మార్పు అనేక మంది మేధావులు, సామాజికవేత్తలు, రాజకీయ విశ్లేషకులు రాజకీయ పార్టీలకు అతీతంగా బయటికి వచ్చి ఒక ఓటర్ని ఏ రకంగా రక్షించుకోవాలనో, ఓటు హక్కును ఏ విధంగా భద్రపరచాలనో, ఆ హక్కును తనకు నిజాయితీగా ఎట్లా అందించగలగాలనో, ఎన్నికల్లో ఎట్లా ఓటు హక్కును సద్వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొచ్చినాడు, అంత అవేర్నెస్ ఇచ్చినాడు. ఆ పని చేసేటువంటి ఇలాంటి వాళ్ళందరికీ కూడా పనిచేసే స్వేచ్ఛ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఇచ్చినాడు. ఈ అధికారాన్ని హరించే, స్వేచ్ఛను హరించే క్రమంలో హక్కులకు భంగం కలిగితే న్యాయస్థానాలు జోక్యం చేసుకున్న నాడు ప్రజలకు మనం అనుకున్న, వాళ్ళు మెచ్చిన, వాళ్ళకు నచ్చిన అభ్యర్థిని ఎన్నుకునే అవకాశం ఉంటుంది.